నేను బాగా సీరియస్గా చూస్తున్నావు ఫోను.
మెసేజ్ మెసేజ్ పండగ సీజన్లో కూడా చాలా మందికి డైలీ వేర్ టాప్స్ కావాలంట.
మెసేజ్లు.
సరే, ఫస్ట్ మన షాప్ తెలుసు కదండి, మన వచ్చి గుంటూరు surat Bombay shop. మనకి బ్రాంచీలు ఎక్కడా లేవు, ఒకటే ఒక షాప్ ఉంటుంది. గుంటూరు వన్ టౌన్లో బస్ స్టాండ్ నుంచి మనకి విజయవాడ వెళ్ళే దారిలో ఉంటుంది, కాకాని రోడ్డు అంటారు. వాసవి మార్కెట్ ఉంటుంది, వాసవి మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అని ఉంటుంది. మీకు ఎదురు వచ్చేసరికి మారుతి సుజుకి షోరూమ్ ఉంటుంది, కార్ షోరూమ్. దాని ఆపోజిట్లో సిటీ మార్కెట్ బిల్డింగ్. మన షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా వరుసగా షాపులు ఉంటాయి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ అని బయట బోర్డు ఉంటుంది. మనకి ఇందాక చూసారు కదా బోర్డు మీద, మన షాపు కూడా అట్లా బోర్డు ఉంటుంది. ఓకేనా? ఏందంటున్నావు మెసేజ్లా?
మెసేజ్లు బాగా సీరియస్గా చూస్తున్నాయండి.
పండగ సీజన్లో కూడా చాలా మంది కస్టమర్లు అన్న అన్ని పార్టీ వేరు త్రీ పీస్ సెట్స్ చూస్తున్నా, డైలీ వేర్లో ఏం లేవా ఏం లేవా అంటున్నారు. అదే మరి డైలీ వేర్ డైలీ వేర్ అని వచ్చినాయి ఇవాళ.
మామూలుగా రాలా, డైలీగా చాలా పేర్లు వచ్చినాయి.
డైలీ వేర్ కూడా చాలా వచ్చినాయి అంట, కొడుతున్నాడు ఇప్పుడే. సరే పదండి పైకి వెళ్దాము. వెళ్ళిపోయిన వెంటనే కనుక డైలీ వేర్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కావాల్సిన ఓన్లీ లో ప్రైస్లో చూపిస్తా, వన్ ఫిఫ్టీ బిలో ఈరోజు చూపించేది. రండి. హలో, ఇందాక చెప్పినట్టు మనం లో ప్రైస్లో స్టార్టింగ్ ప్రైస్ అనమాట మన దగ్గర. అంటే ఇంకా లో ప్రైస్లో ఉన్నాయి, కొంచెం బెటర్ క్వాలిటీలో ఎక్సెల్ సైజులో స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసరికి మనకి బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి set wise four colour chart ఉంటుంది ప్రతి డిజైన్లో. ఫస్ట్ ఒకటి శాంపిల్ ఒకటి ఓపెన్ చేసి ఇదిగోండి. ఇది వచ్చేసరికి ఎక్సెల్ వస్తుంది, three by fourth hands, straight cut వస్తుంది. వన్ నాట్ నైన్ నూట తొమ్మిది రూపాయల్లో వస్తుంది మనకి. రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్రతి డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీకు ర్యాండమ్గా ఒక ఫోర్ డిజైన్స్ చూపిస్తాను చూడండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేసినప్పుడు ఆ స్క్రీన్ షాట్ మీకు ఉపయోగపడుతుంది. ఇది ఒక డిజైన్. ఇది బ్యాక్గ్రౌండ్ మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చి పైన కూడా బుటా వచ్చింది. ఇది వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్. అట్లా ప్రతి డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇంకా చాలా ఐటమ్ ఉంది. లో ప్రైస్ అడిగారు కాబట్టి చాలా మంది మన వ్యూవర్స్ వాళ్ళ కోసం నేను శాంపిల్గా చూపిస్తున్నాను. ఇంకా వేరే డిజైన్స్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇది ఒక డిజైన్, దీనిలో ఫోర్ కలర్స్. మీరు షాప్ విజిట్ చేస్తే కనుక ఇందులో ఐటమ్స్ డిజైన్స్ ఇంకా రేట్ ఎక్కువలో రేట్ తక్కువలో అన్నీ కూడా చాలా అంటే చాలా మోడల్స్ చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం లో ప్రైస్ వన్ నాట్ నైన్లో వచ్చేసరికి ఇవన్నీ కూడా మీకున్న డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. రెడీగా ఉంది ఐటమ్ కూడా. మీరు షాప్ విజిట్ చేయండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ నెంబర్ పైన కనపడుతుంది కదా, దానికి వాట్సాప్ చేసి నూట తొమ్మిది రూపాయల్లో మనకి డైలీ వేర్లో స్టార్టింగ్ ప్రైస్లో వన్ నాట్ నైన్లో ఈ ఐటమ్ అనేది మనకు వచ్చేస్తుంది. ఒక డిజైన్కి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. నచ్చిన కలరు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇంకా లో ప్రైస్లో చాలా మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ లో ప్రైస్లోనే మనకి డైలీ వేర్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మంచి క్వాలిటీ వస్తుంది, మంచి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. ఒకసారి మీకు శాంపిల్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మనకు వచ్చి ఫాయిల్ ప్రింట్ మీద వస్తుంది. మనకు బార్డర్ అనేది డిజైన్ కూడా వస్తుంది. డిజైనింగ్ చాలా బాగుంటుంది. కొంచెం లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఫ్రాక్ కూడా three by four hands straight cut అనమాట. ఇదిగోండి, ఇందులో ఈ డిజైన్ లో ఫోర్ కలర్ చార్ట్. ఇది వచ్చేసరికి మనకి ఆఫర్ ప్రైస్ లో వన్ ట్వంటీ ఫోర్ ఇది వచ్చేసరికి మనకి నూట ఇరవై ఐదు రూపాయల్లో వచ్చేసింది ఈ ఆఫర్ ఐటమ్. ఇందులో కూడా ప్రతి డిజైన్ కి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ర్యాండమ్ గా చూపిస్తున్నాను, డిజైన్స్ చూపించలేం కాబట్టి ఒక టూ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు కనుక షాప్ విజిట్ చేస్తే కనుక అన్ని మోడల్స్ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్, నూట ఇరవై ఐదు రూపాయల్లో straight top with three by fourth hands with foil print with border print కూడా వస్తుంది. ఈ ఐటెం కనుక కావాలంటే కనపడుతున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. ఇందులోనే కొంచెం లో ప్రైస్ లో థ్రెడ్ వర్క్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఇవా బ్రాండ్ వస్తుంది. ఇదిగోండి, ఇవా బ్రాండ్ లోనే మనకి థ్రెడ్ వర్క్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరు మాక్సిమం ఐడియా ఉండే ఉంటుంది ఈ బ్రాండ్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది కూడా మనకి ఆఫర్ ఐటమ్ లోనే ప్రైస్ లో ప్రైస్ లో వస్తుంది. One twenty five one twenty five లోనే three by fourth straight cut వస్తుంది. ఇదిగోండి, ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా సేమ్ మ్యాచ్. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఐటమ్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి నేను ఊరక ఒక టూ త్రీ డి ఐటమ్కి ఒక టూ డిజైన్స్ త్రీ డిజైన్స్ అలా చూపిస్తున్నాను అంతే. ఇందులోనే ఇది ఒక డిజైన్, ఇది కూడా సేమ్ థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి. నెక్ పార్ట్ అంతా three by fourth hands straight cut. ఇందులో కూడా ఫోర్ కలర్ చార్ట్ అనేది రెడీగా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, లేదా షాప్ విజిట్ చేసి డిజైన్స్ మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఇదే ఆఫర్ ప్రైస్ వన్ ట్వంటీ five. ఇందులో మనం చూపిస్తున్న వన్ ట్వంటీ ఫైవ్, ఇది కూడా one twenty five. One twenty five ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, అవి కూడా ఒకసారి చూపిస్తాను నాకండి. Twenty five thread work popcorn అనమాట క్వాలిటీ. స్ట్రైట్ కట్ లో మనకి popcorn quality plus printed plus thread work. ఈ ఆఫర్ లో ఈ ఐటమ్ అనేది చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. ఫోర్ కలర్ చార్ట్, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ చూడండి. ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇది వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ తోనే వస్తుంది. ఇది కూడా three by fourth hands straight cut top వస్తుంది విత్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీగా ఉంది. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా మాక్సిమం షాప్ విజిట్ ట్రై చేశారంటే ఒకసారి వెనక్కి తిప్పు. డిజైన్స్ మోడల్స్ కలర్ చార్ట్స్ అన్ని ఏది కావాలంటే అది చూసుకోవచ్చు. నిదానంగా అన్ని సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ లో ప్రైస్ ఇప్పుడు దాకా చూపించిన త్రీ ఐటమ్స్ కూడా one twenty five one twenty five లోని ఈ ఐటమ్ అంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ ట్వంటీ ఫైవ్ లో ఇంకా ఉన్నాయి, కూడా వన్ ట్వంటీ ఫైవ్ లో మనకు వచ్చేసరికి ప్యూర్ సాటిన్ వచ్చేసరికి అంబ్రిల్లా వస్తుంది. ఇదిగోండి, ఈ హ్యాండ్స్ పోచో హ్యాండ్స్ గుర్తుందా? పోచో హ్యాండ్స్ కూడా వచ్చేసింది లో ప్రైస్ లో వన్ ట్వంటీ ఫైవ్ లో విత్ అంబరిల్లా వచ్చేసింది. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంది. ఇది క్వాలిటీ కూడా ప్యూర్ సాటిన్ అనమాట, షైనింగ్ ఉంటుంది క్వాలిటీ. ఇంకో టాప్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఈ డిజైన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే ఒక ఫ్లవర్ డిజైన్, మందార పూల డిజైన్ అనమాట. ఇది కూడా సూపర్ అంటే సూపర్. సేమ్ హ్యాండ్స్ అంతే, పోచో హ్యాండ్స్ విత్ అంబ్రిల్లా వస్తుంది. ఎక్సెల్ సైజ్ వస్తుంది. మ్యాక్సిమం ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా ఎక్సెల్ సైజ్ లోనే ఉన్నాయి, డబల్ ఎక్స్ అనేవి లేవు. డబల్ ఎక్స్ ఏమన్నా ఉంటే కనుక నేను డబల్ ఎక్స్ వచ్చినప్పుడు డబల్ ఎక్స్ అని చెప్తాను. ఈ డిజైన్ కనుక నచ్చితే అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టేసేయండి. ఇందులోని ఇంకో డిజైన్, ఇందులో కూడా సేమ్ యాజ్ మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా same as it is price one twenty five లో ఇప్పుడు దాకా చూపిస్తున్న ఐటమ్ అంతా అదే ప్రైస్ లో వన్ ట్వంటీ ఫైవ్ లో వచ్చేస్తాయి ఇవన్నీ. Last but not least repeated item మనం అమ్ముతూనే ఉంటాం. ఆ ఐటమ్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది అనమాట. రంగోలీ ఇది మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. మన షాప్ విజిట్ కస్టమర్లు అందరికీ తెలుసు ఈ ఐటమ్ చాలా అంటే చాలా ట్రెండింగ్ గా ఉంటుంది. ఎవ్రీథింగ్ అయిపోతూనే ఉంటుంది తీసుకున్నప్పుడల్లా కస్టమర్కి. ఇందులో వచ్చేసరికి మనకి ఫోర్ చాలా ఆరు కలర్స్ వస్తాయా, ఫైవ్ కలర్ చార్ట్ ఈసారి. ఇది కూడా same as one twenty five రేట్లోనే ఈ ఐటమ్ కూడా వచ్చేసింది. ఐటమ్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని షాప్ విజిట్ చేస్తే చూపించడానికి మీకు వీలుగా ఉంటుంది, మాకు వెంటనే ఇవ్వడానికి ఉంటుంది. వాట్సాప్లో కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఆన్లైన్ వాళ్ళు, ఓకేనా. నెక్స్ట్ లో ప్రైస్ ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వన్ ట్వంటీ ఫైవ్లో అంబరిల్లాలోనే కొంచెం స్పెషల్ క్లాత్ అనమాట, స్పెషల్ డిజైన్స్ ఉంటాయి ఇందులో. ఇది వచ్చి అంబరిల్లాలో ఎక్సెల్ సైజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా అన్న డబల్ ఎక్సెల్ ఉందా త్రిబుల్ ఎక్సెల్ ఉందా అని అడగద్దు, నేను చూపించే మొత్తం X L size. Double X L size వచ్చినప్పుడు నేను పర్టికులర్గా డబల్ ఎక్సెల్ చెప్తాను, స్క్రీన్ మీద కూడా మీకు డబల్ ఎక్సెల్ మెన్షన్ చేస్తాను, దాని మీద వస్తుంది. ఈ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది క్వాలిటీ, బ్రాండెడ్ ఐటమ్ అంటే ఆర్కే కంపెనీ వాడిది. ఇది వచ్చేసరికి మనకి ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను మీకు. ఇందులోనే ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది ఫ్లవర్ డిజైన్. ఇందాక చూసి మన స్మాల్ ఫ్లవర్ కదా, ఇది ఒక పెద్ద డిజైన్ ఇస్తాం. ఇందులో కూడా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. నచ్చిన డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేసేయండి. ఇందులో ఇంకో డిజైన్, ఇది వచ్చేసరికి మనకి ఆఫర్ ఐటమ్ కాబట్టి లో ప్రైస్ లో డైలీ వేర్లు అడుగుతున్నారు కాబట్టి స్పెషల్ గా వాళ్ళ కోసం చేస్తున్న వీడియో. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ఆఫర్ లో ఓన్లీ వన్ ట్వంటీ నైన్, నూట ఇరవై తొమ్మిదిలో మనకి three by fourth umbrella X L size tops అనమాట. ఇవన్నీ ప్రతి డిజైన్ లో కూడా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. షాప్ విజిట్ చేసినా పర్లేదు, మీరు అన్న నాకు త్రీ సెట్స్ కావాలి, ఫోర్ సెట్స్ కావాలి సరిపోతే నేను ఇంట్లో ఫస్ట్ స్టార్ట్ చేస్తాను, ఒక ఫోర్ సెట్స్ పంపించగలరా అన్నా కూడా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇంకా లో ప్రైస్ ఇంకా ఐటమ్ ఉన్నాయి, అవి కూడా చూస్తే. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ స్పెషల్ లో ప్రైస్ లో రేయాన్ లో అంబరిల్లాలో విత్ పాకెట్ తెప్పించాం. గేరా కూడా పెద్ద గేరా వస్తుంది ఎక్సెల్ సైజ్ లో, విత్ మనకి పాకెట్ అనేది వస్తుంది. ఇదిగోండి, విత్ మనకి పాకెట్ అనేది వస్తుంది. డైలీ వేర్ లో లో ప్రైస్ లో ఫస్ట్ టైం వీడు పాకెట్ వేయడం చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకసారి ఫోర్ కలర్ చార్ట్ డిజైన్స్ అంటే చాలా ఉన్నాయి. నీ శాంపుల్ ఒక టూ డిజైన్స్ చూపిస్తున్నాను అంతే, చాలా ఉన్నాయి designs. Pure quality, pure rayon, rayon లో అంబరిల్లాలో X L size three by fourth hands with pocket అన్నమాట. ఈ ఆఫర్ ఐటమ్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ వన్ ఫార్టీ ఫైవ్, నూట నలభై ఐదు రూపాయల్లో రేయాన్ ఫ్యాబ్రిక్ లో అంబరిల్లా విత్ పాకెట్ టాప్. నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను డిజైన్స్ ఎక్కువ చూపించలేదు కాబట్టి ఓ పని చేయండి, మంచి డిజైన్స్ చూసి మీరే మొత్తం యాడ్ చేసి మిక్సింగ్ చేసి పంపించమన్నా కూడా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, మనమే మంచి డిజైన్స్ చూసి పంపిస్తాం. ఓకేనా? వన్ ఫార్టీ ఫైవ్ లో విత్ పాకెట్ టాప్ అనేది వచ్చేస్తుంది లో ప్రైస్ లో. అందరూ అనుకుంటున్నారు అన్ని ఎక్సెల్ అయినా ఎక్సెల్ అయినా ఎక్సెల్ కాదు, డబల్ ఎక్సెల్ లో కూడా లో ప్రైస్ లో వచ్చేసింది. ఈసారి మన దగ్గర ఉంది కదా దీపావళి సేల్, వాళ్ళ కోసం స్పెషల్ గా డబల్ ఎక్సెల్ లో లో ప్రైస్. చూసారా, బటర్ఫ్లై డిజైన్, ఏనుగు వర్క్ వచ్చేసింది పైనంతా కూడా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేసరికి మన colour chart, four colour chart.
ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టేసేయండి. ఇది కూడా ఆఫర్ ప్రైజే. డబల్ ఎక్స్ఎల్లో వన్ ట్వంటీ ఫైవ్, నూట ఇరవై ఐదు రూపాయల్లో double X L size with three by fourth hand, straight cut, thread work. ఇందులోనే ఇంకో డిజైన్ కూడా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది చూడండి డిజైన్. కోలాటం డిజైన్ అనమాట. అమ్మాయి కోలాటం వేస్తుంది, ప్యూర్ థ్రెడ్ వర్క్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, సన్న లైన్ డిజైన్ అనమాట. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి కలర్ చార్ట్. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకో, షాప్ విజిట్ చేయండి. మాక్సిమం షాప్ విజిట్ చేస్తే చాలా డిజైన్స్, చాలా మోడల్స్. ఇది వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్, పికాక్ డిజైన్ లో సీక్వెన్స్ వర్క్ అనమాట. Three by fourth hand, straight cut, double X L one twenty five. కేవలం నూట ఇరవై ఐదు రూపాయల్లో double X L size, thread work, straight cut, three by fourth hands. ఈ ఆఫర్ ఐటమ్ మనం మాత్రమే ఇవ్వగలం. నచ్చిన వాళ్ళు వెంటనే షాప్ విజిట్ చేయండి, త్వరగా క్రాప్ చేసుకోండి. లేదా ఆన్లైన్ ఒక ఫైవ్ సెట్స్ ఫోర్ సెట్స్ కావాలి, వాట్సాప్ నెంబర్ కనపడుతుంది, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టేసేయండి. త్రీ ఫోర్ డిజైన్స్ కాదు, ఇంకా ఉన్నాయి. ఇదిగో డబల్ ఎక్స్ఎల్ లో ఫాయిల్ ప్రింట్. ఇందా మనం ఎక్స్ఎల్ చూసాం కదా, డబల్ ఎక్స్ఎల్ లో కూడా ఉంది ఆ డిజైన్. డబల్ ఎక్స్ఎల్ లో కూడా ఫోర్ కలర్ చార్ట్ సూపర్ ఉంటుంది. Rama green, purple, pink, black, super అంటే సూపర్ కలర్స్. నచ్చితే కనుక డబల్ ఎక్స్ఎల్ లో daily wear one twenty five screen shot తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. మాక్సిమం షాప్ విజిట్ చేస్తేనే మీకు యూస్ఫుల్ అనమాట. మోడల్స్, డిజైన్స్, ఏ అప్డేట్ ఉన్నాయి, ఏం రన్నింగ్ ఉన్నాయి అన్ని అర్థమవుతుంది. ఇది కూడా వచ్చేసరికి మనకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. Double X L size one twenty five. Double X L size లో మనకు నూట ఇరవై ఐదు రూపాయల్లో డైలీ వేర్ లో straight cut tops one twenty five, one twenty five. ఓకేనా? Next screen shot. Double X L అయిపోయినాయి అనుకుంటున్నారు, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా మనకి బ్రాండెడ్ టాప్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ లో నెక్ వర్క్, టాప్ అంతా కూడా బుటా వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి four colour chart, offer price. ఇది కూడా లో ప్రైస్. డబల్ ఎక్స్ఎల్ లో కూడా మనకి ఓన్లీ వన్ థర్టీలో వచ్చేస్తుంది ఈ ఐటమ్. నూట ముప్పై రూపాయలు thread work, double X L, three by four straight cut top అనమాట. డైలీ వేర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇందులో ఇంకో డిజైన్. ఇది వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట, box design work, three by four hand same as is. ఇవన్నీ కూడా మీకు అదే సేమ్ ఆఫర్ ప్రైస్ లోనే వస్తుంది. వన్ థర్టీ, వన్ థర్టీలోనే ఈ ఐటమ్ అంతా కూడా ఉంటుంది. ఇందులోనే ఇంకో డిజైన్ మళ్ళీ. ఇవన్నీ కూడా స్పెషల్ అనమాట. ప్లెయిన్ కాన్సెప్ట్, ప్లెయిన్ మీద రేయన్ క్లాత్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ అని చేపిస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. Branded item, pure multi thread work తో వస్తుంది టాప్ అంతా కూడా. ఇందులో కూడా యాజ్ మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇదిగోండి కలర్స్. మీకు నచ్చిన ప్రతి డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన కనపడుతుంది వాట్సాప్ నెంబర్. మళ్ళీ ఇది డబల్ ఎక్స్ఎల్ కదా, ఇందులో ఎక్స్ఎల్ లేదని అడగద్దు. డబల్ ఎక్స్ఎల్ చెప్పింది డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ చెప్పింది దాని దాకా ఎక్స్ఎల్. ఓకేనా? డబల్ ఎక్స్ఎల్ లో ఓన్లీ స్ట్రైట్ కట్ షాప్ చూపించావన్న అంబరిల్లా లేవా అనుకుంటున్నారా? అంబరిల్లాలు కూడా ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ లో అంబరిల్లాలో లో ప్రైస్, ప్యూర్ కాటన్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ మీద umbrella with double X L size, free size అనమాట. ఇది వచ్చేసరికి మనకి four colour chart, quality wise అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్. డైలీ వేర్ మనం చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు, అన్న డైలీ వేర్ చేయండి, డైలీ వేర్ చేయండి, కొంచెం అవి కూడా వాంపింగ్ ఉన్నాయి అడుగుతున్నారు మమ్మల్ని అంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా చేస్తున్న వీడియో ఇది.
అని.
ఓన్లీ డైలీ వేర్ కోసం చూసేయండి. ఇది కూడా అంబరిల్లాలోనే డబుల్ ఎక్స్ఎల్. ఇది కూడా ఫోర్ కలర్ చార్ట్. నచ్చిన డిజైన్ నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ ఇస్తుంది. మనకి వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పి నేను ఫటాఫటా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి ఫోర్ కలర్స్. ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. చూడండి ఒకసారి ఫోర్ కలర్ చార్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి బిగ్ ఫ్లవర్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఫోర్ కలర్ చార్ట్. ఇందులోనే మళ్ళీ ఇంకో డిజైన్ ఉంది. ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఇది కూడా అన్నీ కూడా మీకు అంబరిల్లాలో రైట్ లాస్ట్లో చెప్తాను. చాలా అంటే చాలా లో ప్రైస్లో వచ్చింది. డబల్ ఎక్స్ఎల్లో umbrella three by four hands అనమాట. ఇందులో కూడా ఈ ఫోర్ కలర్ చార్ట్ అనేది రెడీగా ఉంది. ఇది వచ్చేసరికి మనకి అంబరిల్లాలోనే ఫిష్ కట్ వస్తుంది. ఈ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. ఫిష్ కట్ డిజైన్ వస్తుంది. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ రెడీగా ఉంది. నచ్చి నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా మ్యాక్సిమం షాప్ విజిట్ చేయండి. ఇదిగోండి ఫోర్ కలర్ చార్ట్. ఈ ఈ అంబరిల్లా ఐటమ్ మొత్తం డబల్ ఎక్స్ఎల్లో చాలా అంటే చాలా ప్రైస్ డ్రాప్లో మన కస్టమర్స్ కోసం, డైలీ వేర్ అడుగుతున్న వాళ్ళ కోసం తెప్పించినాయి. కేవలం నూట ఇరవై ఎనిమిది రూపాయలు, వన్ ట్వంటీ ఎయిట్లో double X L umbrella three by fourth hands. కావాల్సిన వాళ్ళు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ పెట్టేయండి, లేదా మ్యాక్సిమం షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఓకేనా?